యజమానస్య గృహే ధనకనక వస్తు వాహన పశుబాహుల్య సమృద్ధిరస్తు. నిత్య నిరంతర దైవచంద్ర ధర్మ కార్యాచరణ శుభ పరంపరాయోగ్యతా సిద్ధిరస్తు. సకల మనోభీష్ట మనోవాంఛాఫల సిద్ధిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సత్యసత్యం.
చిట్టిబాబు గారు ఒక్కసారి ఆపండి, సర్వమత ప్రార్థన అవుతుంది.
الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما رزقناهم ينفقون والذين يؤمنون بما أنزل إليك وما
ఆ, ఓకే. ఆ, సార్. ఆ, సార్ స్టేజ్ క్లియర్ చేసేయండి సార్ కొంచెం.
آخرة هم يوقنون أولئك على هدى من ربهم وأولئك.
కృష్ణ గారి మీద, వారి వారి యొక్క బిడ్డల మీదను, వారి యొక్క స్వాస్థ్యాల మీదను సమస్తమును దేవుడు నిత్యము ఆరోగ్యముతో ఐశ్వర్యముతో దీవించి కాపాడును గాక. అందరికీ వందనాలు. గన్నికృష్ణ గారికి క్రైస్తవులందరూ శుభాకాంక్షలు.
కీర్తన గ్రంథము అరవై ఐదు పదకొండవ వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము.
మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి.
మేడం గారు చెప్తున్నారు.
తెప్పించుకోవద్దు ప్లీజ్. ఒకసారి దిగండి, ఎందుకంటే కేక్ కటింగ్ ఉంది, తర్వాత ట్రైసైకిల్ ఒకటి ఇస్తున్నారు, రెండు మూడు సారీస్ కూడా ఇస్తారు. తర్వాత మిగిలిన వాళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి.
ఒకసారి దిగండి సార్, ఒకసారి దిగండి, ఒకసారి దిగండి చౌదరి గారు, ఒక్కసారి.
ఏమండి, విషయం చెప్పిన వాళ్ళకి దారి కనపడేలాగా ఉండండి చాలు మాకు. కానీ కొంచెం వెనకాలండి సార్. సార్ సెంటర్ కంటే వచ్చేయండి, సెంటర్ కంటే రండి. ఏమండి గురుగారు కొంచెం అలా వెళ్ళండి, సెంటర్కి వస్తారు సార్. Thank you. Konthamuru నుంచి వారు ఈశ్వరుడు గారు వారు ఇచ్చేశారు, వారికి అభినందనలు తెలియజేయడు, పుట్టినరోజు అభినందనలు తెలియజేయడు. అలా మీ సంఘం యొక్క చెప్తే నేను ఇక్కడ అనౌన్స్ చేస్తాను. మీరు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు మాజీ గుడా చైర్మన్ గన్ని కృష్ణ గారి యొక్క పుట్టినరోజు వేడుకలకి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వివిధ పార్టీల నాయకులకు, అభిమానులకు, మీడియా వారికి, విచ్చేసిన మహిళా లోకానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతో సీనియారిటీ కలిగిన వ్యక్తిగా రాజకీయంగానే కాకుండా సామాజికంగా కూడా ఒక బాధ్యతతో ఉంటూ యువ నాయకులు నాలాంటి వాళ్ళని ఎంతో మందికి తగిన సూచనలు ఇస్తూ స్ఫూర్తి ప్రదాయక ప్రదాతగా నిలబడిన గన్ని కృష్ణ గారికి ఈనాడు పుట్టినరోజు వేడుకలు ఏదైతే నిర్వహిస్తా ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వారందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయనకి ఇలాంటి ఏవి నచ్చవు, ఆ కేక్ కట్టింగే నచ్చదు. కానీ అందరి కోసం నచ్చకపోయినా నవ్వుతున్న మా అంకుల్కి మీ అందరి తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఆయనకి లోపల చాలా కొత్త కొత్తలు ఆడుతూ ఉంటది, ముజీబ్ ఎప్పుడు దొరుకుతాడో లోపల ఉండి పీకుదామా అని. ఎందుకంటే ఆయనకి నచ్చకుండానే చాలా చేస్తున్నారు. ఓ మల్లరాజు.
بالآخرة هم يوقنون. أولئك على هدى من ربهم وأولئك.